నమస్కారం. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి సంబంధించి మనం ఎన్ని రకాల ఎవిడెన్స్లు సబ్మిట్ చేసినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడో ఒక చోట వాళ్ళు నాకు ఈ ఎవిడెన్స్ ఉంటే కానీ అలౌ చేయనని చెప్పి కొత్త రకం మెథడ్స్ అన్ని తీసుకురావడం, అది డీలర్ ప్రూవ్ చేయలేకపోవడం, మళ్ళా వాళ్ళు ఇన్పుట్ రిజెక్ట్ చేయడం, అప్పీల్కి వెళ్ళడం, అప్పీలేట్ అథారిటీ మళ్ళా కొన్ని క్వశ్చన్స్ అడగడం, అంటే యాజ్ గా లోయర్ అథారిటీ ఏం అడుగుతున్నాడో అవన్నీ కూడా నాకు సబ్మిట్ చేయాలని చెప్పి అప్పీలేట్ అథారిటీ అడగడం, ఇవన్నీ రొటీన్లో జరుగుతున్నది. అంటే ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి ఎన్ని ప్రతిమ అంటే కర్ణుడి చావుకి ఎన్ని కారణాలు ఉన్నాయో ఇన్కమ్ ట్యాక్స్ రిజెక్ట్ చేసుకోవడానికి కూడా అన్ని కారణాలు మనకు కనపడుతున్నాయి. ఇటీవల అంటే రెండు వేల ఇరవై నాలుగులో జడ్జిమెంట్ వచ్చింది. బిమల్ జైన్ గారు దీని మీద వీడియో చేశారు. దాని ఇన్స్పిరేషన్స్ తో ఆ సబ్జెక్ట్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఈ ప్రజెంట్ కేసులో అసెస్సి అంటే Shiva Chemicals అనే అసెస్సి ఇన్పుట్ ట్యాక్స్ సంబంధించి బేసిక్ డాక్యుమెంట్స్ ఏమేమి ఇవ్వాలో అంటే ఈవే బిల్స్, మనకు వచ్చిన ఇన్వాయిసెస్, గూడ్స్ రిసీవ్ చేసుకున్నట్టు, అలాగే బ్యాంక్ స్టేట్మెంటు, టూ ఏ వచ్చిన ఎంట్రీస్ అన్నీ చూపించినప్పటికీ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు నీ క్యాష్ బుక్లో ఉన్న లోడింగ్ ఎక్స్పెన్స్ సంబంధించి, ట్రాన్స్పోర్టేషన్ ఎక్స్పెన్స్ సంబంధించి, అన్లోడింగ్ ఎక్స్పెన్స్ సంబంధించి, దీనికి సంబంధించిన వోచర్స్ ఇవన్నీ మీరు చూపిస్తే కానీ మేము అలో చేయము మీ ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ అని చెప్పడం, దీని మీద ఇతను అప్పలేట్ అథారిటీకి ఫైల్ చేయడం, అప్పలేట్ అథారిటీ కూడా ఎటువంటి అంటే అతను సొంత ఆలోచనలు ఏమీ లేకుండా లోయర్ అథారిటీ ఏదైతే అడిగాడో దాన్నే ఇతను ఫైండింగ్గా తీసుకొని అప్పీలు డిస్మిస్ చేయడము, తిరిగి ఇది హైకోర్టుకు రావడం, Calcutta హైకోర్టు డీలర్ రెస్క్యూకి వచ్చి ఏదైతే ఒరిజినల్ అడ్జుడికేటింగ్ అథారిటీ చెప్తున్నాడో అదే అప్పీలేట్ అథారిటీ చెప్తున్నాడు, ఎక్కడ మాకు డివియేషన్ కనపడడం లేదు కాబట్టి ఖచ్చితంగా దీని మీద మళ్ళీ రివ్యూ జరగాలి. బేసిక్గా ఏవైతే documents input tax credit claim చేయడానికి అవసరమో అవన్నీ కూడా మీకు సబ్మిట్ చేశాడు. అంటే ఈవే బిల్స్ ఇచ్చారు, బ్యాంక్ స్టేట్మెంట్స్ ఇచ్చాడు, టూ ఏల్ ఎంట్రీస్ చూపిస్తున్నాడు, అలాగే ఇన్వాయిసెస్ అన్నీ ఇచ్చినా కూడా మీరు మళ్ళా loading expense, unloading expense, transport expense, దానికి సంబంధించిన వోచర్స్, క్యాష్ బుక్ ఇలా రకరకాలుగా ఇన్సిస్ట్ చేస్తున్నారు కాబట్టి కరెక్ట్ కాదు. అంటే బేసిక్గా మీరు బియాండ్ the doubt అంటే ఈ గూడ్స్ వచ్చాయా లేదా, ఇన్పుట్ కరెక్టా కాదా అనేది బియాండ్ the doubt మీరు ప్రూవ్ చేసుకోకుండా దీన్ని మళ్ళా కొత్త కొత్త కారణాలతో రిజెక్ట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పి మళ్ళా అపిలేట్ అథారిటీకి దాన్ని పంపడం జరిగింది. కాబట్టి ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి సంబంధించి ఈ జడ్జిమెంట్ మనకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా దీనివల్ల మనకు తెలుస్తున్నది ఏంటంటే ఏ చిన్న ఎవిడెన్స్ ఉన్నా కూడా ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్ మనం ప్రూవ్ చేసుకోవడానికి ప్రతి ఎవిడెన్స్ని మీరు జాగ్రత్తగా క్యాప్చర్ చేసి పెట్టుకోండి. ఏ ఎవిడెన్స్ అయినా సరే మీకు రెస్క్యూకి వచ్చే అవకాశం ఉంది. ఈ ప్రజెంట్ కేసులోనే ఇన్ని ఎవిడెన్స్లు ఇచ్చినా కూడా లోడింగ్, అన్లోడింగ్, ట్రాన్స్పోర్ట్ అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు అడ్డం తిరిగారు. కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి అలాగే లోడింగ్ వోచర్లు, అన్లోడింగ్ వోచర్లు అన్నీ కూడా మనం తీసి పెట్టుకోవడం మంచిదనే సారాంశంతో మనకు ఈ జడ్జిమెంట్ ద్వారా తెలుస్తున్నది. విమల్ జైన్ గారు షార్ట్ వీడియో చేశారు, దీన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వచ్చింది మనకి judgement. Shiva Chemicals versus Assistant Commissioner Revenue State Tax Jorasanko and Jorabagan ఆ ఏరియా సంబంధించి Calcutta హైకోర్టులో మనకు వచ్చింది. ఒక్కసారి మీరు కూడా జడ్జిమెంట్ చదివి దీని సారాంశాన్ని మటుకు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. ఇన్పుట్ ట్యాక్స్ క్రెడిట్కి సంబంధించి ఏ చిన్న ఎవిడెన్స్ ఉన్నా కూడా దయచేసి దాన్ని క్యాప్చర్ చేసి పెట్టుకోండి. మరొక్కసారి అందరికీ శుభోదయం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. మొదటిసారి చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.